బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఇక్కడ బిఆర్ఎస్ పార్టీ కుటుంబ రాజకీయాల గురించి మాట్లాడితే కానీ వస్తుంది ఎందుకంటే కుటుంబంలో తెలంగాణ వచ్చిన తర్వాత నిరుద్యోగులకు వాళ్ళ ఇంట్లో మాత్రం ఉద్యోగాలు తెచ్చుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే వాళ్ళ కుటుంబ సభ్యులను ఆఖరికి క్రియాశీలకంగా లేనేటువంటి సంతోషరావును కూడా రాజ్యసభ పంపించి రోడ్లు అనేది ప్రజలలో నిలవడంతో సో నల్ గారు దాని గురించి చెప్పిన ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి వారి అమెరికా పర్యటన మీరు అందరు చూసినట్టయితే ముఖ్యమంత్రిగా పది సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి అమెరికా పోయిన ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే గత ముఖ్యమంత్రి మా ఇంకా సింగపూర్ చేయగా భయపెట్టు ఏది అది ఫామ్ హౌస్ దాటిపోని ముఖ్యమంత్రి కూడా వచ్చిన ఎనిమిది నెలలు రెండు సార్లు విదేశాలకు పెట్టుబడుల కోసం పోతే దాన్ని కూడా తెలంగాణ ప్రజల ముందు వక్రీకరించి తెలంగాణ ప్రజల దగ్గర ఎలా అయితే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి పర్యటనను ప్రయత్నాన్ని మాట ద్వారా తక్కువతో పట్టించే ప్రయత్నం చేస్తూ అంటే ఈ పదేళ్ళు వాళ్ళు పాలించారు పదేళ్లకు ఎనిమిది నెలలకు ఎంత డిఫరెన్స్ ఉంటుంది పదేళ్ల పాలన కిచెన్ సూట్ సూటు కూటే గ్రహ్ భయాన్ని అమెరికా భయాన్ని గారు గతంలో ఎన్నికల సూట్ కూ అమెరికా చెప్పే పెట్టుకోవాలి ఫస్ట్ పదేళ్ళల్లో యువరాజు ముఖ్యమంత్రి కాదండి ఐటీ మినిస్టర్ ఐటీ మినిస్టర్ హోదా పదేళ్ళు ఎన్ని దేశాలకు పోయినో ఎన్ని దేశాలలో నువ్వు పెట్టుబడులు తెచ్చినో ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేసినా ఒక స్వేతంత్రం రిలీజ్ చేయడం లేదు